భగవద్గీత మొదటి అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగవ శ్లోకానికి సర్వేషాం స్వాగతం. పూర్వ శ్లోకంలో అర్జునుడు శ్రీకృష్ణునితో మాట్లాడుతూ, ఓ శ్రీకృష్ణ, ఓ అచ్యుత, యుద్ధానికి సన్నాహంగా నేను ఎవరితో యుద్ధం చేయాలనుకుంటున్నానో ఆ యుద్ధ ఆకలితో ఉన్న యోధులను నేను ఒకసారి చూద్దామనుకుంటున్నాను. కాబట్టి నా రథాన్ని రెండు సైన్యాల మధ్యన ఉంచండని చెప్పినట్లు తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇరవై మూడవ శ్లోకాన్ని నేర్చుకుందాం.
యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవః.
ఇప్పుడు మొదటి పాదంలోని సంస్కృత పదాలకు తెలుగులో అర్థాన్ని తెలుసుకుందాం. యోస్యమానానవేక్షే అహం, అత్ర ప్రథమ పదం కఠినం భవతి, పరంతు ఒక్కొక్క పదాన్ని మనం కనుక విడదీసి చూస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది. చూద్దాం. యోస్యమానాన్, యోస్య ప్లస్ మానాన్, యోస్యమానాన్. యోస్య అంటే పోరాటం, యుద్ధం చేయడానికి, మానాన్ అంటే మనుషులు, జనులు. అవేక్షే అహం, అవేక్ష అంటే చూడడం, గమనించడం, లేదా చూస్తాను, పరిశీలిస్తాను. అహం నేను, ఏ ఎవరెవరు, ఏతే వీరు, తే అంటే వారు, ఏతే అంటే వీరు, అత్ర, అత్ర అంటే ఇక్కడ, తత్ర అంటే అక్కడ, అత్ర అంటే ఇక్కడ. సమగతాహ, సమా ప్లస్ ఆగతాహ, సమాగతాహ. సమ అంటే ఈక్వల్గా, ఆగతః వచ్చిన వారు, సమీపించిన వారు అని అర్థం. ఇక రెండవ పాదంలో దార్త రాష్ట్రస్య అంటే దార్త రాష్ట్ర అంటే ధృతరాష్ట్రుని యొక్క కొడుకు, ఏకవచనం. స్య అంటే షష్ఠీ విభక్తి యొక్క. ఇక్కడ ఏకవచనంతో ఒకరినే ఉద్దేశించినంటే అతను ఎవరు? దుర్బుద్ధేహ అంటే దుర్బుద్ధి కలిగిన వాడు, చెడు బుద్ధి కలిగిన వాడు. ఎవరతడు? దుర్యోధనుడు. యుద్ధే సప్తమి విభక్తి, లోన్ లోపలన్. యుద్ధే అంటే యుద్ధంలో. ప్రియ చికీర్షవః, ప్రియ అంటే ప్రియమైన, చికీర్ష అంటే చేయదలిచినవాడు, సాధించినవాడు. ప్రియ చికీర్షవః అంటే ఇష్టమైన పనిని చేయడం కొరకు వచ్చిన వారు అని అర్థం. ఇప్పుడు ఈ మొత్తం శ్లోకం యొక్క తాత్పర్యాన్ని గమనిస్తాము. అర్జున ఉవాచ, ఈ యుద్ధంలో దుర్బుద్ధి ఆలోచనతో ఉన్నటువంటి దుర్యోధని కోసం అతని సంతోషపరచడం కొరకు వచ్చినటువంటి వారు ఎవరున్నారో నేను ఒకసారి చూద్దాం అనుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇరవై నాలుగో శ్లోకాన్ని కూడా మనము ఒకసారి విందాము.
సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా.
రథోత్తమం.
ముందుగా మొదటి పాదంలోని పదాలను తీసుకొని మనము పదచ్ఛేదం చేస్తూ తెలుగులో తెలుసుకుందాము. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో, ఏవముక్తో ఏవం ప్లస్ ఉక్తః ఏవముక్తో, ఏవం అంటే ఈ విధంగా, ఉక్తః అంటే చెప్పబడిన, హృషీకేశో హృషీకేశ అంటే హృషిక అంటే ఇంద్రియములను, ఇష అంటే అధిపతి అంటే ఒక శ్రీకృష్ణుడు అని అర్థం. గుడాకేశేన, గుడాక ప్లస్ ఈశేన గుడాకేశేన, గుడాకేశేన అంటే నిద్రను జయించినవాడు, అంటే ఇతడు ఎవరు? అర్జునుడు. ఉపమానంతో పోల్చడం. భారత అంటే ఓ భరత వంశంకి చెందినవాడా అని సంజయుడు ధృతరాష్ట్రుని సంబోధిస్తున్నాడు. రెండవ పాదము సేనయోర్ ఉభయోర్ మధ్యే స్థాపయిత్వా, ఇదే పాదం గత శ్లోకంలో వచ్చింది. సేనయోహ సేనల సైన్యముల, ఉభయోహ రెండింటి, మధ్యే మధ్యలో, స్థాపయిత్వా నిలిపి ఉంచి నిలిపి, రథోత్తమం రథ ప్లస్ ఉత్తమం రథోత్తమం అంటే ఉత్తమమైన రథము, శ్రేష్టమైన రథమును అని అర్థం. ఈ శ్లోకం యొక్క పూర్తి అర్థాన్ని మనం తెలుసుకుందాము. ఎప్పుడైతే అర్జునుడు దుర్బుద్ధి గల దుర్యోధను యొక్క సేనలను చూద్దామని అనుకున్నాడో వెను వెంటనే శ్రీకృష్ణుడు ఉత్తమ రథం అయినటువంటి తన రథాన్ని రెండు సేనల మధ్యన నిలిపినాడు. ధన్యవాద.